జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకు స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. District news. V206A జిల్లా Vasavi Club పోరుమామిళ్ల ఆధ్వర్యంలో ముగ్గుల పోటీలు. V206A జిల్లా రైల్వే కోడూరు వాసవి క్లబ్ల ఆధ్వర్యంలో ముగ్గుల పోటీలు. V203 జిల్లా Vasavi CLUB మువ్వ ఆధ్వర్యంలో ముగ్గుల పోటీలు. V203 జిల్లా Vasavi CLUB విదర్భపురి గుడివాడ ఆధ్వర్యంలో ముగ్గుల పోటీలు. V203 జిల్లా మచిలీపట్నం వాసవి క్లబ్ల ఆధ్వర్యంలో సంక్రాంతి సంబరాలు. V401A జిల్లా వాసవి CLUB వనితా ఫరాందే నగర్ ఆధ్వర్యంలో రంగోలీ పోటీలు. V104A జిల్లా నల్గొండ వాసవి క్లబ్ల ఆధ్వర్యంలో రంగవల్లుల పోటీలు. V203 జిల్లా Vasavi CLUB వనితా విజయవాడ ఆధ్వర్యంలో భోగి మంటలు. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి జన్మ వృత్తాంతం క్విజ్. జనవరి 31వ తేదీ శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆత్మార్పణ దినాన్ని పురస్కరించుకొని వరుసనే 10 రోజుల పాటు అమ్మవారి జన్మ వృత్తాంతంపై రోజుకో ప్రశ్న ఇస్తాము. ఈ ప్రశ్నలకు జవాబును ఏ రోజుకు ఆ రోజు చాట్ బాక్స్లో తెలపాలి. సమాధానంతో పాటు మీ పేరు, చిరునామా రాయాలి. మొత్తం ప్రశ్నలన్నీ పూర్తయ్యాక కరెక్ట్ జవాబులు పంపిన ముగ్గురు విజేతలకు ఒక్కొక్కరికి 1116 రూపాయలు బహుమతి పంపుతాం. మరో 10 మందికి 2025లో VCI ప్రచురించిన ఆకర్షణీయమైన ప్రత్యేక డైరీ పంపుతాం. కుసుమశ్రేష్ఠి తండ్రి పేరేమిటి? కుసుమశ్రేష్ఠి తండ్రి పేరేమిటి? సంక్రాంతి స్పెషల్ క్యాలెండర్ ఆఫ్ ఈవెంట్స్లో భాగంగా సంక్రాంతి పర్వదినాన్ని పురస్కరించుకొని వివిధ జిల్లాల్లో వాసవి క్లబ్లు ముగ్గుల పోటీలు, పతంగుల పంపిణీ వంటి కార్యక్రమాలను నిర్వహించాయి. పోటీల్లో విజేతలకు బహుమతులు పంపిణీ చేశారు. భోగి మంటలు, గొబ్బెమ్మల పోటీలు ఉత్సాహంగా నిర్వహించాయి. స్థానిక నేతలను ముఖ్య అతిథులుగా ఆహ్వానించి ఆనందోత్సాహాల మధ్య సంక్రాంతి పర్వదినాన్ని జరుపుకున్నాయి. V206A జిల్లా Vasavi CLUB పోరుమామిళ్ల ఆధ్వర్యంలో ముగ్గుల పోటీలు. V206A జిల్లా Vasavi CLUB పోరుమామిళ్ల ఆధ్వర్యంలో కనుమ పండుగ రోజున ARYA VYSYA మహిళలకు ముగ్గుల పోటీలు నిర్వహించారు.
విజేతలకు ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులు అందజేశారు. ముఖ్య అతిథిగా పోరుమామిళ్ల శ్రీ వాసవి ARYA VYSYA సంఘం శాశ్వత గౌరవ అధ్యక్షులు గుబ్బా చంద్రశేఖర్ హాజరయ్యారు. ARYA VYSYA సంఘం అధ్యక్షులు Viswanathula Prasad, vice president Tulasi Sudhakar, joint secretary Muchala Sudhakar చేతుల మీదుగా విజేతలకు బహుమతులు పంపిణీ చేశారు. V206 జిల్లా Vasavi club railway Koduru, Vanitha railway Koduru క్లబ్లు సంక్రాంతి ముగ్గుల పోటీలు, పతంగుల పండుగను నిర్వహించారు. స్థానిక శ్రీ లక్ష్మీనరసింహస్వామి గుడి వద్ద నిర్వహించిన ముగ్గుల పోటీలో విజేతలకు ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులు అందజేశారు. అదేవిధంగా చిన్నపిల్లలకు పతంగుల పోటీ నిర్వహించి విజేతలకు బహుమతులు అందజేశారు. బహుమతులను Sathya Sai home needs owner Vasavian Kamisetti Parthasarathy బహుమతులను స్పాన్సర్ చేశారు. International programme coordinator Ponnuru Niranjan Babu, RC Gadamsetti Suman Kumar, ZC Vema Manjula, Vasavi club అధ్యక్షులు Tirunamala Satyanarayana, secretary Kalva Somasekhar, treasurer Tanguturi Dasaratha, Vanitha railway Koduru president Tirunamala Leelavathi, secretary Pesala Padmavathi, treasurer Baisani Chaitanya తదితరులు పాల్గొన్నారు. V203 జిల్లా Vasavi CLUB మువ్వ ఆధ్వర్యంలో ముగ్గుల పోటీలు. V203 జిల్లా Vasavi CLUB మువ్వ ఆధ్వర్యంలో ముగ్గుల పోటీలు, హౌసీ, వివిధ రకాల ఆటల పోటీలు నిర్వహించారు. విజేతలకు ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులను లక్ష్మీ గణపతి అందజేశారు. ఈ కార్యక్రమంలో క్లబ్ అధ్యక్షులు Namburu Jagadish Krishna, secretary Namburi Akhileswari, treasurer Puvvada Varalakshmi, ZC Enduri Jaganmohan Rao పాల్గొన్నారు. V203 జిల్లా Vasavi CLUB విదర్భపుడి గుడివాడ ఆధ్వర్యంలో సంక్రాంతి సందర్భంగా ముగ్గుల పోటీలు నిర్వహించారు. 102 మంది మహిళల చేత ముగ్గుల పోటీలు, పిల్లలకు భోగి పండ్లు పోయడం, కోలాట ప్రదర్శన, కూచిపూడి నృత్య ప్రదర్శన, హరిదాసు కీర్తనలు, గంగిరెద్దుల విన్యాసాలు, గాలిపటాలు ఎగరవేయడం వంటి కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి గుడివాడ ఎమ్మెల్యే వెనిగండ్ల రాము ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఇంకా NTR stadium vice chairman Elamarthi Srinivasarao, Gudivada Janasena party incharge Burlagadda Srikanth, Telugu Desam party Gudivada rural మండలం అధ్యక్షులు కర్రి వెంకటగిరి పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి ప్రోగ్రాం చైర్పర్సన్గా ఇంటర్నేషనల్ వైస్ ప్రెసిడెంట్ మల్టిపుల్ తాత రజనీకుమారి, ప్రోగ్రాం కో చైర్పర్సన్గా డిస్టిక్ ప్రోగ్రాం ఆఫీసర్ జిల్లా సుధారాణి వ్యవహరించారు. ఇంకా చీరల లక్ష్మీ క్లబ్ పూర్వ అధ్యక్షులు మరియు వారి టీం పాల్గొన్నారు. క్లబ్ అధ్యక్షులు చలోది లక్ష్మీ సురేఖ, సెక్రటరీ బొండా ఉమా నాగవల్లి, ట్రెజరర్ గోకవరపు రోహిణి కార్యక్రమాలు నిర్వహించారు.
V203 జిల్లా మచిలీపట్నం వాసవి క్లబ్ల ఆధ్వర్యంలో సంక్రాంతి సంబరాలు. V203 జిల్లా Vasavi club Machilipatnam Vanitha Machilipatnam couples Machilipatnam ఆధ్వర్యంలో సంక్రాంతి సంబరాలు నిర్వహించారు. భోగి మంటలు వేసి పిల్లలకు భోగి పండ్లు పోశారు. అనంతరం పిల్లలకు కథల పుస్తకాలు, బిస్కెట్లు పంచిపెట్టారు. ఐపీసీలు Enduri Suresh, Srikakullapu Renukarani, RC Vemula Sirisha, RS Annam Ashok, cabinet joint secretary Jalluri Divyasri, DPO Ranganayakulu, ZC Tammana Anuradha, ZC VKN Murthy, Vasavi club అధ్యక్షులు జల్లూరి రాంబాబు, సెక్రటరీ జయవరపు ప్రసాద్, కోశాధికారి సామా గణేష్, వనితా క్లబ్ అధ్యక్షురాలు కె శ్రీదేవి, కార్యదర్శి రేఖవల్లి పూర్ణ, శ్యామ్లీ కోశాధికారి ఎం సంగీత, కపుల్స్ క్లబ్ అధ్యక్షులు తమ్మన్న మధుసూదన్ ప్రసాద్, శిరీష కార్యదర్శి తమ్మన నాగసత్యప్రసాద్, హిమధర కోశాధికారి మామిడి భాస్కర్, వాసవి మరియు క్లబ్ సభ్యులు పాల్గొన్నారు. V401 జిల్లా Vasavi Club వనితా ఫరాందనగర్ ఆధ్వర్యంలో రంగోలీ పోటీలు. V401 జిల్లా Vasavi Club వనితా ఫరాందనగర్ ఆధ్వర్యంలో సంక్రాంతి సందర్భంగా రంగోలీ పోటీలు నిర్వహించారు. జోన్ చైర్పర్సన్గా మోనాలి బచ్చేవార్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. క్లబ్ అధ్యక్షులు అనురాధ చిత్తవర్ ఆధ్వర్యంలో విజేతలకు ప్రథమ, ద్వితీయ బహుమతులు అందజేశారు. చిన్నపిల్లలకు పతంగులు పంపిణీ చేశారు. V104 జిల్లా నల్గొండ వాసవి క్లబ్ల ఆధ్వర్యంలో రంగవల్లుల పోటీలు. V104 జిల్లా Vasavi club KCGF Nalgonda, Vasavi club Spoorthi Nalgonda ఆధ్వర్యంలో స్థానిక ప్రభుత్వ బాలికల జూనియర్ కళాశాల ఆవరణలో సంక్రాంతి సందర్భంగా రంగవల్లుల పోటీలు, మెహందీ పోటీ నిర్వహించి విజేతలకు బహుమతులు పంపిణీ చేశారు. ముఖ్య అతిథిగా ఇంటర్నేషనల్ PRO Kotagiri Ramakrishna పాల్గొన్నారు. ఇంటర్నేషనల్ అధికారులు ఎల్వి కుమార్, జిల్లా వైస్ గవర్నర్లు Satish Kumar, Tallapalli Ramu, district incharge Nune Kishore Kumar, Vasavi club KCGF అధ్యక్షుడు నల్గొండ సతీష్, స్ఫూర్తి క్లబ్ అధ్యక్షుడు నల్గొండ సుమలత, సభ్యులు మిర్యాల మనోహర్, తేలుకుంట్ల వీరయ్య, బండారు సురేష్, రీజన్ చైర్మన్ రమాదేవి, నాంపల్లి భాగ్య, మంచుకొండ విజయలక్ష్మి, కుండా రమేష్ బాబు, భవానీ, రూపాల భద్రాద్రిరాములు, లకుమారపు శ్రీనివాస్, గుబ్బా లీలారాణి, సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు. V203 జిల్లా Vasavi Club వనిత విజయవాడ ఆధ్వర్యంలో భోగి మంటలు. V203 జిల్లా Vasavi Club వనిత విజయవాడ ఆధ్వర్యంలో సంక్రాంతి సందర్భంగా భోగి మంటలు వేసి క్లబ్ సభ్యురాలు రాజలక్ష్మి ఇంట్లో గోదా కళ్యాణాన్ని నిర్వహించారు. సాయంత్రం బియ్యంకోట్ల బజార్లో ముగ్గుల పోటీలు నిర్వహించి ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులు అందజేశారు. డిపిఓ కొల్లిపర లక్ష్మీ లీలావతి గృహంలో బొమ్మల కొలువు, భోగిపళ్ళు, గొబ్బెమ్మల కార్యక్రమాలు నిర్వహించారు. సంక్రాంతి పండుగ రోజున గుంటూరులోని మదర్ తెరీసా బొమ్మ వద్ద పిల్లలకు పతంగులు పంపిణీ చేశారు. ఇంతటితో నేటి నిత్య వార్తా సమాహారం సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి కలుసుకుందాం. జై వాసవి.